అందరికీ నమస్కారం. విశ్వ గారు అందించినటువంటి కథనం ఇది. ప్రభుత్వాలను ఒక్క తూటా పేల్చకుండానే ఎలా కూల్చివేయొచ్చో ఈ వీడియో ద్వారా మీకు అర్థమైపోతుంది. చూస్తున్నారుగా నేపాల్లో ఏం జరుగుతుందో, అంతకుముందు బంగ్లాదేశ్, అంతకుముందు శ్రీలంక, ఇంకా ప్రపంచంలో చాలా దేశాలు వీటికి ఎగ్జాంపుల్. అయితే భారత్పై కూడా ఇటువంటి దాడులు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. కాస్త విశాల దృక్పథంతో, బాధ్యతతో ఇటువంటి కథనాలను అర్థం చేసుకుంటే మన దేశాన్ని మనం కాపాడుకోగలం. సరే, ప్రముఖ సిద్ధాంతకర్త జీన్ షార్ప్ అని ఒక అతను ఉన్నాడు. ఆయన అహింసాత్మక ప్రభుత్వ మార్పు అంటే హింస ద్వారా కాకుండా కేవలం అభివృద్ధి ద్వారా ముందుకు సాగుతున్నటువంటి బలమైన మంచి ప్రభుత్వాల పతనానికి సంబంధించి సుమారుగా నూట తొంభై ఎనిమిది పద్ధతులని, ప్లాన్స్ని చెప్పాడు ఆయన. అలాంటి ఆ వ్యూహాలు ఎలా ఇంప్లిమెంట్ చేయవచ్చు, ఎక్కడెక్కడ ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా మనల్ని చాలా ఆలోచనల్లో పడేసేవే. ముందుగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ జీన్ షార్ప్ స్థాపించినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇన్స్టిట్యూట్ గురించి మనం తెలుసుకోవాలి. ఈ సంస్థ ఉన్నదే దేనికో తెలుసా? అహింసాత్మక మార్గాల్లో ప్రభుత్వాల్ని కూలద్రోయడానికి. దీనికి నిధులు సమకూర్చేది ఏ దేశమో చెప్పుకోండి. ఎస్, మీరు అనుకున్నదే అమెరికాకు చెందిన సిఐఏ. ఈ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇన్స్టిట్యూట్ ఏఐఐ రూపొందించినటువంటి నూట తొంభై ఎనిమిది వ్యూహాలు ఏవైతే ఉన్నాయో ఇవి సిరియా, సెర్బియా, ట్యునీషియా వంటి దేశాల్లో జరిగిన కలర్ రెవల్యూషన్స్ వెనుక ఉన్నాయని కూడా చెబుతారు. ఇవి కేవలం సిద్ధాంతాలు కాదు, శాంతియుత నిరసనల ముసుగులో ఉన్న భయంకరమైన హింసాత్మక ఆయుధాలు. ఇటు గత పన్నెండేళ్లుగా మన భారతదేశంలో ఈ వ్యూహాల్ని అప్లై చేశారు. దేనికి? మోదీ ప్రభుత్వాన్ని దించాలి అని. ఎందుకు? ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ భారతదేశం నిలబడేలాగా ఆయన యొక్క పాలన ఉంది కాబట్టి. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గణాంకాలు చూసినా అర్థమయ్యేటటువంటి విషయమే. సరే, మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ వ్యూహాల్ని ఉపయోగిస్తున్నారు అనేది ఇప్పుడు కొంతమంది నిపుణుల, విశ్లేషకుల యొక్క ఒపీనియన్. రాహుల్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్, అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆప్, మమతా బెనర్జీకి చెందినటువంటి తృణమూల్, డిఎంకే ఇలాంటి ప్రతిపక్ష పార్టీలు, విదేశీ నిధులతో నడిచేటటువంటి కొన్ని ఎన్జిఓలు, అలాగే కొన్ని వామపక్ష మీడియా సంస్థలు ఒక అక్షముగా, ఒక వలయంలాగా ఏర్పడి ఈ వ్యూహాలను చాలా వ్యూహాత్మకంగా, ఊహాతీతముగా అమలు చేస్తూ ఉన్నాయి. ఇది కేవలం రాజకీయ గందరగోళం కాదు, దేశాన్ని అస్థిరపరిచి ప్రజలను విభజించి ప్రభుత్వాన్ని మార్చడానికి జరుగుతున్న ఒక పెద్ద కుట్ర. అదేంటి, ప్రభుత్వాలు మారకూడదా, ఒకే ప్రభుత్వం ఉండాలా అంటే ప్రజాస్వామ్యం అని మరి దేనికుంది? ఆ పద్ధతిలోనే రాజ్యాంగబద్ధంగా ఎవరైతే అధికారంలోకి రావాలో వారు ప్రజల ద్వారా డిసైడ్ చేయబడాలి. అలా కాకుండా లేనిపోని కుట్రలకు తెరలేపి అంతర్యుద్ధాల్ని సృష్టించి తద్వారా ప్రభుత్వాలు కూలిపోయేలా చేసి దేశాన్ని అస్థిరపరిచి అంతర్జాతీయంగా బలహీనపరిచి ఏదో ఎవడో అక్కడి నుంచి డబ్బులు తీసుకుంటున్నావు కనుక వాడు ఆ దేశము బాగుపడేలాగా ఈ దేశాన్ని బలహీనపరచడం అనేది నిజంగా ఒక కుట్ర. ఆ కుట్రలో భాగం అవటం. వేరే దేశస్తుడు మన మీద అటాక్ చేయడం వేరు, మన దేశంలో ఉండి ఇక్కడ తిండి తింటూ ఇక్కడ గాలి పీలుస్తూ దీనికి వ్యతిరేకంగా కేవలం డబ్బు కోసమో అధికారం కోసమో పాటుపడటం నిజంగా శోచనీయం. రెండు వేల పదిహేను పదహారులో మీకు గుర్తుంటే ప్రముఖ రచయితలు కొంతమంది, కళాకారులు, మేధావులు మోదీ ప్రభుత్వంపై అసహనం పేరుతో అసహనం పేరుతో తమ సాహిత్య అకాడమీ అవార్డులన్నీ కూడా వెనక్కి ఇచ్చేశారు. ఇది ఆరంభంలో చెప్పుకున్న ఏఈఐ పద్ధతి. ఆ పద్ధతిలో యాభై మూడో నెంబర్కి సంబంధించింది. యాభై మూడో వ్యూహం అంటే గౌరవాల్ని తిరస్కరించటం. ఉమ్మడిగా ఓల్డ్ కాంగ్రెస్ వర్గాలకు అనుబంధంగా ఉన్నటువంటి విదేశీ లాబీలు దీని వెనుక ఉన్నాయని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. తద్వారా ఏమిటి, సాంస్కృతిక అణచివేత జరుగుతోంది దేశంలో అని బలంగా చెప్పడానికి ప్రయత్నాలు జరిగాయి. ప్రతిపక్షం దీన్ని విస్తృతంగా ప్రచారం చేసింది. భారతదేశం ఫ్యాసిజం వైపు వెళుతోందని చెప్పేసి ప్రపంచానికి చాటింది. ఈ సంఘటన ద్వారా దేశ ఐక్యతను బలహీనపరచడానికి బలంగా పనిచేశారని చెప్పుకోవచ్చు. అలాగే ఇక వామపక్ష మీడియా డిజిపబ్ న్యూస్ ఇండియా ఫౌండేషన్ను ఏర్పాటు చేసింది. దీని ద్వారా the Wire, Quint, Scroll, the Print, ఇప్పుడు ప్రింట్ కొంచెం మారింది అనుకోండి route, Alt News, News Click వంటి అనేక పోర్టల్స్ని పుట్టుకొచ్చాయి అన్నమాట, పుట్టించింది. ఇది ఏఈఐ వ్యూహాల్లో తొమ్మిది నుంచి పదకొండు వరకు. ఏమిటవి? కరపత్రాలు, వార్తాపత్రికలు, రేడియో, టీవీలు వినియోగానికి ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయి. దేనికోసం ఇవన్నీ అంటే ప్రభుత్వాన్ని కూల్చడానికి. భారతదేశ వ్యతిరేక ఎజెండాలు ఉన్నటువంటి ప్రపంచ సంస్థల నుంచి వీటికి నిధులు వస్తాయి అనేది గ్యారంటీగా తెలుస్తున్న విషయం. ఈ పోర్టల్స్ నిరంతరం ఏం చేస్తాయి? ఫేక్ న్యూస్, వ్యతిరేక కథనాల్ని ప్రచురిస్తాయి. అది కూడా ఎలాగా? నిజాయితీ, Fact Check ఇలాంటి ముసుగుల్లో ప్రతిపక్ష పార్టీలు వాటిని నిజం అనేలాగా ప్రచారం చేస్తూ ఉంటాయి. ఇది ఒక eco system, tool kit gang లాగా. ఈ ఎకో ఛాంబర్ వ్యవస్థ ప్రజల మెదళ్లను కడిగేసి ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచేలా పనిచేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదమే కదా. నిజముంటే తద్వారా సహజముగా ఉద్యమాలు పుట్టడం ఇవన్నీ వేరు, కానీ పుట్టించటం తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, లక్ష్యాల కోసం, అది ప్రమాదం అని చెప్తున్నాం, అర్థం చేసుకోండి. తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఈవీఎంలు మోసపూరితమైనవి అంటూ సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఇది కూడా స్టార్టింగ్లో చెప్పాను కదా, నూట తొంభై వ్యూహాల్లో నాలుగవ వ్యూహం అనమాట. సంతకం చేసినటువంటి బహిరంగ ప్రకటనలు. మొదటి వ్యూహం కూడా ఇందులో ఉంది. ఏంటది? బహిరంగ ప్రసంగాల సమ్మేళనం. విదేశీ లాబీలు ఈ సందేహాలను అంతర్జాతీయ నివేదికల ద్వారా ప్రచారం చేస్తాయి. ఏంటి? ఈవీఎంలు హ్యాక్, ఇతరత్ర విషయాలు. తద్వారా ప్రజల్లో ఒక రకమైన భయం, అయోమయం ఇవన్నీ సృష్టించి ఎన్నికల ప్రక్రియ పట్ల అపనమ్మకం లేదా నమ్మకాన్ని దెబ్బతీయాలని చూస్తారు.
ఇది భారతదేశ ఎన్నికల సమగ్రతపై ప్రత్యక్ష దాడి. ఈవీఎంలు తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ, అవే మళ్ళీ బ్యాన్ చేయాలని చెప్పేసి రావడం వెనుక అర్థం ఏమిటి? ప్రజలను మెప్పించలేక ఇలాంటి దారులను మాత్రమే ఎన్నుకుంటోంది అని భావించవచ్చు. అలాగే ప్రతి చోట కాంగ్రెస్ ఓడిపోతుందా? లేదు, గెలిచే చోట గెలుస్తూనే ఉంది. మరి ఇక రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఉపయోగించినటువంటి అసభ్య భాష, వ్యంగ్య వ్యాఖ్యలు, ఇది కూడా ఏఈఐ పద్ధతి ముప్పై అనమాట. ఏఈఐ వ్యూహం ముప్పై, అసభ్య సంజ్ఞలు సైగలు చేయటం. అలాగే ముప్పై రెండవ వ్యూహం ఏంటో తెలుసా? అధికారులను వెక్కిరించటం. వీటికి సరిపోతూ ఉన్నాయి. రాహుల్ గాంధీ హిందువులను హింసాత్మకులుగా, అసహనపరులుగా అభివర్ణించారు. పార్లమెంట్లో హిందూ దేవతలను వెక్కిరించారు. దరిద్రం కొద్దీ ఉన్న నాలుగు శంకర మఠాల్లో ఒక శంకర మఠము, రెండు శంకర మఠాలు ఈ వ్యాఖ్యల్ని సమర్థించారు, రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని. అవి పొలిటికల్ వేలో చూశారు. మహానుభావులు, విశాల హృదయం ఉన్నవారు. మరి అటువంటి వాళ్ళని శంకరాచార్యులు అని మనం ఎలా అనగలం? కలి ప్రభావం ఉంది కనుక ధర్మం నాలుగు స్తంభాల మీద కాకుండా ఒకటి రెండు స్తంభాల మీద ఊగిసలాడుతూ ఉంటుంది అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అయితే అవన్నీ పక్కన పెడితే రాహుల్ గాంధీ చేసినటువంటి ఈ విమర్శలు ఈ హిందుత్వం పేరిట రాజకీయ విమర్శలు కాదు, సమాజంలోని మెజారిటీ వర్గాన్ని అవమానించటం, సహనము, సౌభ్రాతృత్వము, సెక్యులరిజము, నిద్రపోవడము, అలసత్వము, బానిసత్వము, ఇలాంటి లక్షణాలతో మెజారిటీ, సోకాల్డ్ మెజారిటీ హిందువులు పడుకునున్నారు కనుక వారిని అవమానించడం ద్వారా మత ఉద్రిక్తతలు పెంచడం అన్నమాట. లేదా కొంతమందిని సంతృప్తిపరచడం. వారి ఓటు బ్యాంకు వారు ఉంటారు కదా, హిందువులను అంటున్నాడు రా మన రాహుల్ గాంధీ గ్రేట్ రా అనిపించుకోవడం కోసం, ఆ ఓటు బ్యాంకుని ప్రబలంగా చేసుకోవడం కోసం ఇది ఒక కుట్ర. ఇక సిబిఐ, ఈడీ, ఎన్నికల కమిషన్ వంటి సంస్థలపై రాహుల్ గాంధీ చేసినటువంటి బెదిరింపులు, ఇది కూడా చాలా ప్రమాదకరమైంది. అధికారంలోకి వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పారు రాహుల్ గాంధీ. ఇది వ్యూహం నెంబర్ ఐదు, నేరారోపణ మరియు ఉద్దేశ్యాల ప్రకటనలు ఈ కేటగిరీ కిందకు వస్తుంది. విదేశీ లాబీలు ఈ సంస్థలను సవాలు చేయడానికి లీగల్ ఎన్జిఓలకి నిధులు సమకూరుస్తూ ఉంటాయి. ఆ వ్యూహం ప్రకారం అధికారుల్లో భయాన్ని కలిగించి సంస్థలను లోపల నుంచి బలహీనపరుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఎల్లవేళలా ఒకే పార్టీకి సంబంధించినవి ఉండవుగా. రేపొద్దున నిజంగానే అవతల పార్టీ వస్తే ఈరోజు బెదిరిస్తున్న పార్టీ మన పని అయిపోద్ది అని చెప్పేసి వాళ్ళు కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది అనేది ఇక్కడ మనం గ్రహించవచ్చు. నరేందర్ సరెండర్ వంటి వ్యంగ్య వ్యాఖ్యలు ఏఈఐ వ్యూహం నెంబరు ముప్పై రెండు కిందకు వస్తుంది. అధికారుల్ని వెక్కిరించటం. ఇది మోదీ విదేశాంగ విధానాన్ని అపహాస్యం చేయడానికి వ్యక్తిగతీకరించబడింది. ఈ వ్యూహం నాయకుడి ప్రతిష్టను తగ్గించి పాలన బలహీనముగా ఉందని చిత్రీకరించి మద్దతుదారుల మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంది.
భారత్ జోడో, భారత్ న్యాయ్, అలాగే బీహార్ యొక్క ఓటర్ అధికారు, ఇవన్నీ కూడా నిష్కపటమైనటువంటి నడకలు కావు. అవి కూడా వ్యూహం నంబర్ థర్టీ ఎయిట్ మార్చెస్, వ్యూహం నంబర్ ఫార్టీ వన్ తీర్థయాత్రలతో మిళితం చేయబడినటువంటి మార్చెస్. విదేశీ లాబీలు ఈ యాత్రలకు రహస్యంగా నిధులు సమకూరుస్తాయి. కామన్గా ఇది ఉంటుందన్నమాట. అంతర్జాతీయంగా ప్రచారం కూడా చేస్తాయి. మనం చూసారుగా, ఫేక్ న్యూస్ ధర్మస్థలం మీద నడిపారు. అల్ జజీరా వచ్చేసింది, బీబీసీ వచ్చేసింది, న్యూయార్క్ టైమ్స్ వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది? అవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఇక రాహుల్ గాంధీ చుట్టూ ఒక వ్యక్తిత్వ ఆరాధన కల్ట్ను నిర్మించి దేశవ్యాప్త తిరుగుబాట్లకు దారితీసేలా, ప్రజల్లో అసంతృప్తిని రేకెత్తించేలాగా ఈ వ్యా ఈ వార్తలన్నీ కూడా చేస్తాయి. ఈ యాత్రలు శాంతియుత ఊరేగింపుల్లా కనిపించినా భవిష్యత్తు విప్లవాలకు వేదిక కాగలవు. లదాఖ్ పర్యటనలో రాహుల్ గాంధీ మోదీ భారత భూమిని చైనాకు అప్పగించారని ఆరోపించడం అనేది ఏఈఐ వ్యూహం నెంబర్ నలభై రెండు. దాన్ని మోటార్ కేడ్స్ అంటారట. అలాగే వ్యూహం నెంబర్ ఇరవై తొమ్మిది సింబాలిక్ రిక్లమేషన్స్కు ఉదాహరణ. ఇది దేశ భద్రతా విజయాలను అపహాస్యం చేసి సైన్యంపై ప్రజలకు సందేహాలు కలిగించేటటువంటి కుట్ర. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ సీఎం షిబు సోరెన్ అంత్యక్రియలలో రాహుల్ గాంధీ నవ్వుతూ కనిపించారు. ఇది కూడా వ్యూహం నెంబర్ నలభై మూడుతో పోలుతోంది. రాజకీయ సంతాపం, అటువంటి పద్ధతులు, అలాగే ప్రదర్శనాత్మక అంత్యక్రియలను వక్రీకరించినట్లుగా ఉండేలాగా ఇది ఒక వ్యూహం అన్నమాట. దేశ నాయకుల గౌరవాన్ని తగ్గించడం, సంస్కృతిని అపహాస్యం చేయడం వంటివి దీని ద్వారా గడించేటటువంటి ఫలాలు. గాల్వాన్ సంఘర్షణ సమయంలో చైనా రాయబార కార్యాలయాన్ని రహస్యంగా సందర్శించటం, భారత సైన్యాన్ని అపహాస్యం చేయడం వంటిది. ఇది వ్యూహం నెంబర్ అరవై ఐదు. దూరముగా ఉండటం, అలాగే శత్రువుతో కలిసి తిరగటం. ఇది దేశ భద్రతకు ముప్పు కలిగించేటటువంటి చర్య. మణిపూర్, హిండెన్బర్గ్ వంటి కల్పిత సమస్యలపై పార్లమెంట్ను అడ్డుకోవడం కూడా వ్యూహం నెంబర్ నలభై ఏడు. నిరసన లేదా మద్దతు వాటికి సంబంధించిన సమావేశాలు. ప్రతిపక్షం ఈ చర్యల ద్వారా ఏం చేస్తోంది? ప్రభుత్వాన్ని పని చేయకుండా అడ్డుకుంటుంది. మోదీతో చర్చలకు నిరాకరించి నినాదాలతో, వాకౌట్లతో అడ్డుకోవడం కూడా వ్యూహం నెంబర్ యాభై ఒకటితో పోలుతోంది. వ్యూహం నెంబర్ యాభై రెండులో ఏముంది? గందరగోళం. ఇవన్నీ కూడా అనుసరిస్తూ ఉన్నాయి ఇక్కడ విపక్షాలు అనేలాగా ఈ ఆర్టికల్ అన్నమాట. ఎందుకు ఆ గందరగోళం సృష్టించడం వల్ల ఏంటంటే పార్లమెంటుపై ప్రజలకు విశ్వాసం పోతుంది. రామ మందిర ప్రారంభోత్సవాన్ని బహిష్కరించడం కూడా వ్యూహం నెంబర్ అరవై ఒకటితో పోలుతోంది. సామాజిక వ్యవహారాలను బహిష్కరించడంతో తద్వారా ప్రతిపక్షం హిందువులను దూరం చేసి మత విభేదాలను పెంచడం. రాహుల్ గాంధీ తరచుగా అదృశ్యమవుతూ ఉంటారు. నేపాల్ పబ్లో కనిపిస్తారు లేదా ఇతర దేశాల్లో కనిపిస్తూ ఉంటారు. ఇది కూడా వ్యూహం నెంబర్ డెబ్బై ఒకటి. సడన్గా పారిపోవటం అదొక లెక్క. ఎందుకు అంటే ఈ చర్యలు అతని రహస్య ఒప్పందాలకు, దేశాన్ని దెబ్బతీసే చర్యలకు అవకాశం ఇచ్చేలాగా అనిపిస్తున్నాయి. అగ్నివీర్ పథకానికి వ్యతిరేకంగా జరిగినటువంటి విద్యార్థి నిరసనలు, హింసాత్మక ఘటనలు కూడా వ్యూహం నెంబర్ అరవై రెండు. విద్యార్థి సమ్మె, ప్రతిపక్షము యువతను రెచ్చగొట్టి, ఇప్పుడు నేపాల్లో కూడా అదే జరుగుతుంది అనుకోండి, సైనిక సంస్కరణలను వ్యతిరేకించాలని కూడా చూడటం.
ఇజ్రాయెల్ ఉత్పత్తులను బహిష్కరించాలని పిలుపునివ్వటం వ్యూహం నెంబర్ డెబ్బై రెండు. వినియోగదారుల బహిష్కరణ. ఇస్లామిస్టు లాబీలు ఈ సంఘర్షణను భారతదేశంలోకి దిగుమతి చేసుకుని దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తూ ఉన్నాయి. రైతు చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలు కూడా వ్యూహం నెంబర్ తొంభై మూడు. ఈ నిరసనలు ఏం చేస్తాయి? హింసకు దారితీస్తాయి. ఢిల్లీలో జరిగినటువంటి అల్లర్లలో చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పెద్ద పెద్ద ఆఫీసర్స్ దారుణంగా హత్య చేయబడ్డారు. ఇది ప్రభుత్వాన్ని విలన్గా చూపించడానికి చేసినటువంటి కుట్ర. ఇక న్యాయ వ్యవస్థలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, అంటే నేరస్తులకు బెయిల్ ఇవ్వడం, ముఖ్యమైనటువంటి కేసులలో ఆలస్యం చేయడం, ఇది కూడా వ్యూహం నెంబర్ నూట ముప్పై ఆరు. తద్వారా ఏమవుతుంది? ఈవెన్ న్యాయ వ్యవస్థల మీద కూడా ప్రజల విశ్వాసం సడలుతుంది. కనుక ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటంటే ఇది కేవలం ఒక కుట్ర కాదు, నిజం. ఈ సంఘటనలు కేవలం యాదృచ్ఛికమైనవి కావు. ఇవన్నీ ఏఈఐ మాన్యువల్లోని పద్ధతులకు అనుగుణంగా జరుగుతూ ఉన్నాయి. భారతదేశాన్ని లోపల నుంచి విచ్ఛిన్నం చేయడానికి లాబీలు, అలాగే కొన్ని ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆటను మనం అర్థం చేసుకోగలిగినప్పుడు మాత్రమే మన దేశాన్ని మనం కాపాడుకోగలం. కష్టపడి ఇంత వివరణ ఇస్తే ఇంత దాకా వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? అటువంటి వారు కామెంట్స్ చేసి చెప్పండి. మధ్యలో వెళ్ళిపోయిన వారు కూడా ఓపిక తెచ్చుకునే వీడియోలు చూసి అర్థం చేసుకుని పది మందికి విశ్లేషణ చేసేటటువంటి బాధ్యతను భుజాన వేసుకోండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.